రోజుల్లో ఎలాంటి పరిస్థితులకు దారి తీయబోతున్నాయని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలిపించాం. ఎందుకంటే ఏ ప్రభుత్వానికన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలల సమయం ఇవ్వాలి, ధర్మం కూడా. ఎందుకంటే పరిపాలనలో సెటిల్ అవ్వడానికే ఒక 6 నెలల సమయం పడుతుంది కాబట్టి అపోజిషన్గా ఉన్న మేము ఎటువంటి కార్యాచరణ చేపట్టబోకూడదని ఆనాడు మా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఇక్కడ స్థానికంగా ఉంటే మంత్రి గారు అనుచరులు ఏం చేస్తున్నారంటే పరిపాలనపై దృష్టి పెట్టకుండా వచ్చిన నాటి నుంచి, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు అంటే 75 రోజుల సమయం అవినీతి గేట్లు తెరిచినట్టు ఎక్కడ చూసినా దందాలే. ఇసుక పక్కన ఇసుక దందాలు, ఇంకో పక్కన పేకాట క్లబ్బులు, ఇంకో పక్కన భూ కబ్జాలు. ఇంకా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుపడ్డా అన్ని వేళ్ళు రామచంద్రపురం నియోజకవర్గం వైపు, రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు, రామచంద్రపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి మంత్రి గారి వైపు చూపిస్తున్నాయంటే దౌర్భాగ్య పరిస్థితి. మేము చెప్పుకోలేని, మా నియోజకవర్గంలో మేము బతుకుతున్నట్టు మేము చెప్పుకోలేని పరిస్థితి రాడు ఏర్పడింది. ఉదాహరణకి ఇదే ఇక్కడ ఈ లేఅవుట్లో ఉన్నాం. ఎవరి కోసం నిర్మించారు ఈ లేఅవుట్? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరూ పేదవారు ఇల్లు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున పేదలందరికీ ఇల్లు కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు 32 లక్షల ఇళ్ల పట్టాలని ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. లేఅవుట్లు వేసి, కేవలం లేఅవుట్లు వేయడమే కాకుండా ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా అప్పటి ప్రభుత్వం చేపట్టి సుమారు అందులో భాగంగా ద్రాక్షార్మ 4 లేఅవుట్లో ఆనాడు అధికారులు 2800 మందికి లబ్ధిదారులకు ఇక్కడ ఇసుకని డంప్ చేయడం జరిగింది. సుమారు 3000 టన్ను 4000 టన్ను ఇసుకని డంప్ చేయడం జరిగింది.
ఆ ఇసుకని దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా పేదల ఇసుకని దోచుకుంటే ఎవరు అడగరని ఉద్దేశంతో స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారి అనుచరులు, మంత్రి గారి ప్రధాన అనుచరుడు వీళ్ళందరూ కలిసి రాత్రికి రాత్రే ఈ లేఅవుట్ నుంచి సుమారు 2100 టన్ను ఇసుకని అక్రమంగా తరలించిపోయి అమ్ముకున్నారు. అంటే ఎటువంటి పరిస్థితో ఈ నియోజకవర్గంలో దారి తీస్తున్నాయో ఒక చిన్న ఉదాహరణ ఇది. ఇదే కాకుండా గతంలో అంటే నెల రోజుల క్రితమే యానాం టు గంగవరం రోడ్లో ఇప్పటికే పోలీసు అధికారులు కేసు పెట్టారు. మనందరికీ తెలిసిన విషయమే. ఇద్దరిపై కేసులు పెట్టారు. ఎందుకు పెట్టారు ఆ కేసులు? వచ్చి పోయే వాళ్ళని ఎక్సైజ్ అధికారులు అని చెప్పి వారి నుంచి 1000 నుంచి 25,000 రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితులు ఆనాడు మనం చూసాం. వారిని కూడా నేటి వరకు అరెస్ట్ చేయలేని పరిస్థితి ఇక్కడ పోలీసుల పరిస్థితి. అదే కాకుండా ఈరోజు కేసు స్వయాన ఇక్కడ హౌసింగ్ ఏఈ గారు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇస్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మేమల్లా వీళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద కేసు పెట్టండి అని మేము ఎక్కడా డిమాండ్ చేయట్లే. స్వయాన మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ గారు మొదటగా చెప్పిన పేరేంటి, రెండో ఎవరు మేమే అక్రమంగా ఇసుక తరలించాం, దౌర్జన్యంగా మేమే తరలించాం అని అధికారులకు ఫోన్ చేయడం, తర్వాత రెండో పేరు ఎవరు, మూడో పేరు ఎవరు, ఇవన్నీ కూడా వరుస పెట్టి ఆయన పేర్లు చెప్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ పోలీస్ అధికారులు చాలా తెలివితేటలుగా దాన్ని ఎలా సద్దుమణిగి చేశారంటే, మంత్రి గారి ఆదేశాలతో ఎలా సద్దుమణిగి చేశారంటే, A1గా ఎవరిని పెట్టారు? కట్టా పండు అనే వ్యక్తిని పెట్టారు. A2గా ఇంకో సాయిని తీసుకొచ్చారు. A3గా ఎవరైతే ఇక్కడ దౌర్జన్యంగా ఇసుక తరలించాడో, ప్రధాన అనుచరుడు అని చెప్పుకుంటున్నాడో వాళ్ళ బామర్ది ఇంకో సాయి మణికంఠ అనే పేరు. A4గా అలియాస్ బాల. వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు ప్రత్యేకించి నేను రామచంద్రపురం నియోజకవర్గంలో చెప్పాల్సిన పని లేదు. మేమల్లా డిమాండ్ చేసేది ఒకటే, హౌసింగ్ ఏఈ గారు ఏవైతే పేర్లు చెప్పారో అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయాలి. ఎవరి పేర్లు పక్కన పెట్టారు? కావాలని మంత్రి గారు అనుచరుడని దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని చాలా చాకచక్యంగా తెలివితేటలతో తప్పించారు కాబట్టి అతని పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఒకవేళ చేర్చిన పక్షంలో మేము కూడా జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం, అదేవిధంగా డిఐజీ గారికి కంప్లైంట్ చేస్తాం, డీజీపీ గారికి కంప్లైంట్ చేస్తాం. ఈ నియోజకవర్గం జరుగుతున్న పరిస్థితులు వారి ముందుకు తీసుకొస్తున్నాం.
ఎటువంటి కార్యక్రమానికన్నా రాబోయే రోజుల్లో సిద్ధపడతాం. ఖచ్చితంగా అన్యాయంగా ఇక్కడి నుంచి తరలించిపోయిన ఇసుకని రికవరీ చేయాలి, జేసీబీల్ని సీజ్ చేయాలి, లారీల్ని సీజ్ చేయాలి. ఏ ఒక్కరిని విడిచిపెట్టాం. మరింత కార్యక్రమాలు ఉధృతం చేస్తాం. రామచంద్రపురం ఇసుక తరలించి రికవరీ చేసే వరకు మా పోరాటం ఆగదు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. Thank you.